ఐక్యత జై భీమ్, జై భీమ్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
హలో మాలా చలో సీతారాంపురం. హలో మాలా, హలో మాలా చలో సీతారాంపురం. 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 జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
వర్ధిల్లాలి మాల సోదరుల ఐక్యత, వర్ధిల్లాలి మాల సోదరుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్,
వర్ధిల్లాలి మాల సోదరుల ఐక్యత. జై భీమ్, జై.
జై జై భీమ్.
నరసాపురం నియోజకవర్గం తరఫున రెండవ మాలలందరూ కూడా రెండవ మాలల ఆత్మీయ సమావేశాన్ని రేపు జే బీరా క్యాంపస్ స్కూల్ ప్రక్కన ఉన్నటువంటి జే బీరా వారి మామిడి తోటలో మేము అందరం కూడా గార్డెన్ పార్టీని ఏర్పాటు చేసుకున్నాం. ఈ పార్టీని ప్రతి ఒక్కరిని కూడా మాల సోదరుల్ని, సోదరిమణులను, పిల్లలతో సహా కుటుంబ సమేతంగా మేము అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు గారు, మా ఎంపీ హరీష్ మాధుర్ గారు, అలాగే మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు, మాజీ మంత్రివర్యులు సుజాత గారు, ఎమ్మెల్యేలు, ఇంకా ఐపీఎస్ అధికారులు, ఇతర అధికారులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమపూర్వకంగా ఈ గార్డెన్ పార్టీకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
నర్సాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి మాల సోదరి సోదరులందరికీ జైభీములు తెలియజేస్తూ, మన నర్సాపురం నియోజకవర్గ స్థాయిలో గత సంవత్సరం మాల సోదరులకి ఐక్యత అనేది చాటి చెప్పాలనే నినాదంతో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రెండో సంవత్సరం. గత సంవత్సరంలో 3000 మందికి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం 5000 మందికి భోజనాలు ఏర్పాటు చేసి మరి మాలలను అందరినీ ఒకే వేదిక మీదకి తీసుకురావాలనే ఆలోచనతో పార్టీలకు అతీతంగా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులను ఎవరైతే మాల నాయకులు ఉన్నారో వారందరినీ పిలవడం జరుగుతుంది. ముఖ్యంగా శాసనమండలి చైర్మన్ గారు మోషేన్ రాజు గారు, అలాగే మాజీ ఎంపీలు, ప్రజెంట్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, దాంతోపాటు రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం తెలిసినటువంటి ప్రొఫెసర్స్ని పిలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి న్యాయవాదులు కూడా విరివిగా పాల్గొంటున్నారు. దాంతోపాటు మరి రాజ్యాంగ హక్కులు రాజ్యాధికారం ఎలాగా సాధించాలనే నినాదంతో ఈ కార్యక్రమం అందరినీ ముందుకు తీసుకురావాలి, అందరినీ రాజ్యాంగ విలువలు తెలపాలని ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మాలలందరూ కూడా దీన్ని మన సొంత పనిగా ఎంచుకుని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ముందుగా ప్రెస్ వారికి అందరికీ ధన్యవాదాలు. జైభీములు. ఇంకే నర్సాపురం నియోజకవర్గ మాలల ఆత్మీయ సమావేశం రెండవ వార్షికోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, అలాగే కొయ్యే మోషేన్ రాజు గారు శాసనమండలి చైర్మన్ గారు, వారికి ఈరోజు పుట్టినరోజు కూడా మా సంఘం తరపున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం సందర్భంగా. అలాగే మాలల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకునే విధంగా రేపటి రోజుని మాలలను ఐక్యత చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామ పంచాయతీ నుంచి, ప్రతి గ్రామాల్లో ఉన్నటువంటి పేటల నుంచి ప్రతి పేటకెళ్ళి అందరిని ఆహ్వానించడం జరిగింది. పేరు పేరున గ్రామ గ్రామాన్ని పంచాయతీల తరపున కూడా, గ్రామ సంఘాల నుంచి కూడా, అలాగే చర్చిల నుంచి కూడా మేము ఆహ్వానించడం జరిగింది. అందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ ద్వారా, పత్రిక ద్వారా కోరుకుంటూ.
అందరికీ జై భీములండి. గత సంవత్సరంలో ఆత్మీయ సమావేశం మాలల ఐక్యవేదిక జరిగింది ఇక్కడ. అప్పుడు బాగా జరిగింది, సక్సెస్ఫుల్గా చేశారు అందరూ వచ్చి. ఈ రెండోసారి కూడా అందరూ వచ్చి జయప్రదం చేయాలని ముఖ్య అతిథులు వస్తున్నారు. మీ పత్రిక ద్వారా మేము తెలియజేస్తున్నాం. అందరికీ తెలిసి అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Sitarampuram south పంచాయతీలో మాలల ఐక్య వేదిక అనే కాన్సెప్ట్ తోటి నియోజకవర్గంలో ఉన్న మాలలందరినీ కూడా ఒక చోటన ఐక్యపరిచి మరి అందరికీ ఒక గార్డెన్ మీట్ కింద ఏర్పాటు చేసి అందరి యొక్క ఉద్దేశాలను ఒకే వేదిక మీదకి తీసుకురావాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. గత సంవత్సరం చాలా సక్సెస్ఫుల్గా 3000 మందిని.